సమ్మర్లో ఎక్కువగా నిద్రపోతున్నారా? ఇవి తెలుసుకోండి. సమ్మర్లో ఇంటి పట్టున ఉండేవారు కాస్త ఎక్కువగా నిద్రించడం మామూలే. ఉదయాన్నే లేటుగా లేవడంతో పాటు మధ్యాహ్నం టైంలో కూడా ఓ కునుకు తీస్తుంటారు. అయితే మొత్తం మీద రోజుకి 7 నుంచి 8 గంటలు పడుకుంటే పర్వాలేదు, కానీ 10 గంటలకు మించి నిద్రపోతే మాత్రం కొన్ని ఇబ్బందులుంటాయి. నిద్ర అనేది రోజువారీ జీవితంలో ముఖ్యమైన భాగం. ఇది ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. పగలు యాక్టివ్గా ఉండాలంటే రాత్రిళ్ళు తగినంత నిద్రపోవాలి. అలా అని నిద్ర మరీ ఎక్కువైనా ఇబ్బందే. అతి నిద్ర వల్ల ఎలాంటి నష్టాలు ఉంటాయంటే, సమ్మర్లో చాలామంది ఇంటి పట్టునే ఉంటారు కాబట్టి ఫిజికల్ యాక్టివిటీ ఉండదు. శారీరక శ్రమ లేకుండా ఎక్కువసేపు నిద్రపోతూనే ఉండడం వల్ల క్రమంగా బరువు పెరిగే అవకాశం ఉంటుంది. అలానే జీర్ణక్రియ మందగిస్తుంది. గ్యాస్, అజీర్తి వంటి సమస్యలు వస్తాయి. ఎక్కువగా నిద్రించడం వల్ల డయాబెటీస్, గుండె సమస్యల రిస్క్ పెరుగుతుందని స్టడీల్లో తేలింది. శరీరానికి ఎక్కువసేపు విశ్రాంతి ఇవ్వడం ద్వారా మెటబాలిజం, రక్త ప్రసరణ తగ్గుతాయి. కాబట్టి గుండె జబ్బుల ప్రమాదం పెరుగుతుంది. ఎక్కువసేపు నిద్రించడం వల్ల కొన్ని మానసిక సమస్యలు కూడా తలెత్తే అవకాశం ఉందని మానసిక నిపుణులు హెచ్చరిస్తున్నారు. అతి నిద్ర వల్ల మెదడులోని హార్మోన్స్లో మార్పులు వస్తాయి. ఫలితంగా మానసిక ఆరోగ్యం దెబ్బతింటుంది. అలానే అతి నిద్ర వల్ల సెరిటోనిన్ లెవెల్స్ బ్యాలెన్స్ కోల్పోయి తలనొప్పి వంటి సమస్యలు మొదలవుతాయి. మన శరీరానికి నిర్దిష్టమైన స్లీప్ సైకిల్ ఉంటుంది. దానికి విరుద్ధంగా పగలు కూడా నిద్రపోవడం వల్ల అది మెదడు పనితీరు దెబ్బతిని నాడీ వ్యవస్థ ప్రభావితం అయ్యేలా చేస్తుంది. ఎక్కువసేపు నిద్రపోవడం వల్ల శ్రద్ధ, ఏకాగ్రత తగ్గిపోతాయని స్టడీల్లో తేలింది. 10 గంటలకు పైగా నిద్రపోయేవారు మేల్కోవడానికి ఇబ్బంది పడడం, రోజంతా అలసట, నీరసంగా ఉండడం కామన్గా జరుగుతుంటుంది. ఇక వీటితో పాటు ఎక్కువసేపు పడుకుని ఉండడం వల్ల కండరాలు ఒత్తిడికి గురై వెన్ను నొప్పి, కీళ్ల నొప్పులు వంటివి ఎక్కువ అవుతాయి. సమ్మర్లో డే టైంలో పడుకోవాలనిపిస్తే 40 నిమిషాలకు మించి ఎక్కువ నిద్రపోకూడదు. అలానే రాత్రిళ్ళు 8 లేదా 9 గంటలకు మించి నిద్రపోవడం అంత మంచిది కాదు.